గుంటూరు ఛానల్ ఎంతవరకు పనులైనాయి సార్? సంక్రాంతి నుంచి ప్రారంభమవుతాయి అని అన్నారు కదా, ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి అసలు?
ఎస్, గుంటూరు గుంటూరు ఛానల్కి సంబంధించి ఆల్రెడీ కలెక్టర్ గారికి ఆదేశాలు వచ్చాయి. ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్తో స్టార్ట్ అవుతుంది. దీని మీద గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షను, మోడర్నైజేషను, అదేవిధంగా నల్లమాడు వాగు డ్రైనేజ్, ఈ మూడింటిని కలిపి ఒకే వేదిక మీద తీసుకురావాలని చెప్పారు. కాబట్టి మూడు సైమల్టేనియస్గా చేయాలంటే దీనికి మనకు నీటి సంఘాలతో పాటు దీని మీద అనుభవం ఉన్నటువంటి వాళ్ళకి ఒక కమిటీలాగా ఏర్పాటు చేస్తాం. ప్రతి గ్రామంలో కూడా ఒక ఐదు మంది ఆరు మంది రైతులతో కమిటీ ఏర్పాటు చేసి అక్కడ ల్యాండ్ అక్విజిషన్లో కానీ, అలైన్మెంట్లో కానీ, పనులు చేసే నాణ్యతలో కానీ దాన్ని తొందరగా కంప్లీట్ చేసే విషయంలో వాళ్ళకి పూర్తిగా బాధ్యులను చేస్తాం, అంటే భాగస్వామ్యాన్ని ఇస్తాము. ఒక ఇంజనీర్ల మీద ఆధారపడి చేస్తే ఇది సరిగ్గా రాదన్నటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ కమిటీలు ఏర్పాటు చేసి తొందరగా పనులు ప్రారంభించడం జరుగుతుంది.
అంటే ఏదైనా ఒక తారీఖు కానీ డేట్ కానీ ఏమైనా
సార్ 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 నూట పది కోట్ల రూపాయలు గుంటూరు ఎక్స్టెన్షన్కి, మోడర్నైజేషన్కి, ల్యాండ్ అక్విజిషన్ కింద బడ్జెట్లో ప్రతిపాదించింది. బడ్జెట్ అప్రూవల్ కూడా అయింది. ఏప్రిల్లో నిధులు రిలీజ్ అవుతాయి.
సార్ సార్ పెదనందిపాడు మండలం ప్రాథమిక కేంద్రం
సార్?
వైపు నుంచి నేను చింతిస్తున్నా. వాస్తవానికి చెప్పాలంటే ప్రభుత్వం మారిన మరుక్షణమే వాళ్ళలో మార్పు రావాలి. ఇది పనిచేసే ప్రభుత్వం, ప్రజల కోసం ఆరు నిమిషాలు పనిచేయాల్సి ఉంటుంది. గతంలో మాదిరిగా సచివాలయంలో కూర్చోనో లేదా ఇన్స్టిట్యూషన్లోనో కూర్చోనో టైం వెళ్ళబెట్టడం అనేటువంటిది ఇక్కడ జరగదు. ఎందుకంటే ఇక్కడ పనులుంటాయి, నిధులుంటాయి, వాటిని సమన్వయంతో పని చేయించాల్సిన బాధ్యతలు ఉంటాయి. ఇవన్నీ కూడా చేయాలి. కాబట్టి మరి ఐదు సంవత్సరాల్లో ఏర్పడినటువంటి అలసత్వం ఐదు నెలల్లో వెళ్ళడం కష్టం. కాబట్టి అయినా ఈ సంక్రాంతి తర్వాత వాళ్ళలో చలనం వచ్చేసింది, వాళ్ళు ముందుకెళ్తారు, మీరు కూడా గమనిస్తారు.
అధికారుల మీద ఎమ్మెల్యే అంటారా?
సార్ పొగాకు పొగాకు సార్, రైతులు పొగాకు కొనుగోలు పరిస్థితి లేదు సార్. సార్ పొగాకు కొనుగోలు పరిస్థితి లేదు సార్.
ఎస్, పొగాకు, యా పొగాకు నేను చేస్తాను, అన్నీ చేస్తాను.
దాని మీద
పొగాకు తర్వాత మిర్చి, మిర్చి ధరలు పడిపోయినాయి. రేపు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మిర్చి ఒక సందర్శన కూడా పెట్టుకున్నారు. దాంట్లో లోతుగా అధ్యయనం చేస్తున్నాము. ఖచ్చితంగా మిర్చి రైతులకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా పొగాకు కొనుగోలు మరి దాంతో కూడా మనం మాట్లాడడం జరుగుతుంది. రైతుకు సంబంధించి ఏ చిన్న సమస్య వచ్చినా పరిష్కరించడానికి ఒకరోజు అటు ఇటు కావచ్చు, కానీ పరిష్కరించడం అనేది జరుగుతుంది.
సార్ ఐటీసీ బోర్డు ఇప్పటికే ఓపెన్ చేసి ఉండాలి సార్, ఇప్పుడు ఇంత మట్టికి ఓపెన్ చేయలేదు సార్ ఐటీసీ బోర్డు.
అదే అదే నేను అది నేను ఆల్రెడీ ఎస్పీతో మాట్లాడాను. ఇప్పుడు ఆల్రెడీ సొసైటీలకు సంబంధించి రికవరీ స్టార్ట్ అయింది. ఇది కూడా దీన్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఆల్రెడీ పనిచేస్తారు, పనిచేస్తున్నారు. అది కొంత కాన్ఫిడెన్స్ పెట్టారు.